Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసా పట్టణంలో రిలే నిరాహార దీక్ష ఇరవైవ రోజు కొనసాగుతోంది. ఈ దీక్షలో భైంసా మండలంలోని దావడాపూర్ బోర్గాన్ గ్రామం బుద్ధ ఫాలోవర్స్ హాజరు కావడం జరిగింది. నిరాహార దీక్ష అంబేద్కర్ గారి విగ్రహం వద్ద భైంసాలో ఉదయం పదకొండు గంటల నుండి ప్రారంభించి సాయంత్రం నాలుగు గంటల వరకు విరమించుకుంటున్నారు. ఇట్టి రాళ్ల బోర్గాం సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని మద్దతు కోసం చూస్తున్నారు.
హమారీ మాంగే బోర్గాం సమస్యను బోర్గాం సమస్యను తొలగించిన బుద్ధ విగ్రహాన్ని తొలగించిన బుద్ధ విగ్రహాన్ని బుద్ధ విహార్ కోసం బుద్ధ విహార్ కోసం ఎస్సీ బాధితులపై పెట్టిన కేసులను ఎస్సీ బాధితులపై పెట్టిన కేసులను దాడి చేసిన దుండగులను.